Hi friends, Srinulachavaa Vlog. ఈరోజు వచ్చేసి మా అక్క పిల్లలు వచ్చారు, మా అల్లుళ్ళు ఇద్దరు అల్లుళ్ళు వచ్చారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hi, very good very good.
Hi hi hi.
అయితే మా అక్క వచ్చేసి ఈరోజు వచ్చేసి లచ్చవ్వ లేదు, లచ్చవ్వ వచ్చేసి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. ఈరోజు వచ్చేసి మా అక్క వచ్చేసి చికెన్ వండుతుంది. ఇదేంటి అక్క పకోడీలా గంత నల్లగా ఉన్నాయి?
పకోడీ. ఇవి అమ్మ లూజ్ చేసింది పిండి, నేను వేస్తున్నాను.
ఊరియా, ఫస్ట్ టైం ఇట్లా నల్లగా ఉండడం.
పకోడీ కాదు ఇవి, అవి బోండాలు అన్నట్టు.
బోండాలా? ఓకే ఓకే సరే.
కింది బోండా.
నల్లగున్నా కురుకురు కుక్కురే లెక్క ఉంటాయి కదా. సరే ఓకే. ఈరోజు స్పెషల్ ఏంటి దాకా సండే రోజు?
Sunday mutton
Sunday chicken with bagara rice
mutton.
Okay blog తీస్తా, నీకు కూడా తీస్తా, నీ వీడియో కూడా తీస్తా. ఓకే, డిస్టర్బెన్స్ చేయొద్దు. ఓకే
with పునుగులు.
విత్ పులుగులు అనమాట. అయితే ఈరోజు వచ్చేసి ఇంతగానో ఇష్టంగా మా అమ్మ తెచ్చింది, కానీ మా అక్క తినదనమాట. శ్రావణ మాసము కాబట్టి మా అక్క తినది, కాబట్టి మా అక్క తింటదని మేము తెస్తాము. బట్ అక్క తినది అసలు తీసుకురాబుద్ది కాదు, ఎందుకంటే మా అక్క తింటేనే మాకు తృప్తి ఉంటుంది అనమాట.
ఓ
కాబట్టి ఈరోజు మాకు తృప్తి లేదు.
ఇక బోండా వేసి
బట్ ఇక తిను, పులుగులు తీసుకో,
ఏంటిది అది? బ్యాంబీనా ఇది?
పత్త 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 అయినాయా?
పొద్దున వేసినాం కదా. ఆయనే పప్పు వేసిస్తా.
పులుగులు తీసుకో, తిను, ఏం తిను. అయితే ఈయన మా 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 పెద్ద అల్లుడు అనమాట, ఈయన మా చిన్న అల్లుడు.
కాలుతుంది. కింద తీసుకో, కింద కింద కింద
తీసుకో.
మరదలు ఎక్కడ పోయింది ఈ వాచ్?
అమ్మమ్మ ఇంటికి పోయింది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిందా? ఓకే.
మా కాలుతుంది.
ఇది కింది తీసుకున్నానా? ఇక
మద్దతు అమ్మమ్మ ఇంటికి వెళ్తా.
ఇక ఇలా పప్పులు,
అయితే పులుగులు టేస్ట్ చేసిన ఫ్రెండ్, టేస్ట్ చేస్తే మంచిగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి.
ఇక ఇలా పప్పులు అతుకు. పప్పులు వేసి అన్నారా? పప్పు వేసి అతుకుతా అతుకుందా?
అలా వేసుకో, పప్పులు వేసుకొని తిను,
గిన్నెలు వేసిస్తా,
పప్పులు వేసి ఇస్తుంది, అద్దుకొని తిను.
గిన్నెలు వేసిస్తా నుంచి కడుపులో.
ఇది ఫ్రెండ్స్ నార్మల్గా పులుగులు చేసింది. అలాగనే ఈరోజు సండే రోజు అన్నట్టు ఇక మా అక్క శ్రావణ మాసం కాబట్టి ఎవరు తినరు, ఇక మా బావ నేను ఇద్దరమే తినాలా. ఇది చికెన్ కర్రీ ఫ్రెండ్స్, ఈరోజు ఉండలేరు.
ఏం చెప్తున్నావు మాట?
ఇది మా ఇక మా చిన్న విష్ణు అనమాట. హాయ్ చెప్పు విష్ణు, మా చిన్న అల్లుడు నేనే.
ఆయ్ ఆయ్
Hi, okay okay, thank you. అలాగే నేను కూడా హాయ్ చెప్పు.
ఆయ్.
హాయ్, ఓకే. మరదలు ఎక్కడ పోయింది?
అమ్మమ్మ ఇంటికి పోయింది. అమ్మమ్మ ఇంటికి పోయింది.
అమ్మ ఇంటికి పోయిందా? Okay okay. మా వెళ్ళేటప్పుడు ఎట్లా ఏడ్చుకుంటూ పోయిందా, నవ్వుకుంటూ వెళ్ళిందా?
నవ్వుకుంటూ వెళ్ళింది.
నవ్వుకుంటూ వెళ్ళిందా? ఓకే. ఇది ఫ్రెండ్స్ ఇక మా అక్క వచ్చేసి కొంచెం వీడియోలో కనబడాలంటే కొంచెము ఇష్టపడదు అనమాట.
ఫోటో మంచిగా.
అయితే ఇక మా అమ్మ వచ్చేసి ఈరోజు వచ్చేసి పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పని చేసుకుంటా వచ్చిందనమాట.
ఆయ్ ఆయ్.
ఇక బాసాలు లోపల పెట్టేసామా. ఇది మా మినీ ఫ్యామిలీ అనమాట, మినీ ఫ్యామిలీ. అరే కన్నా ఇది ఫ్రెండ్స్. అయితే ఇంకా హాయ్ చెప్పే, హాయ్ చెప్పలేదు, ఏం చెప్పలేదు కదా.
హాయ్.
హాయ్
అయితే మా అమ్మకు కూడా సరిగా మా మాట్లాడుతుంది కానీ కొత్త కదా, అందుకే మాట్లాడాలంటే కొంచెం అమ్మ కొత్త కాబట్టి మాట్లాడు.
hi
కొత్త నిన్న మొన్న వచ్చింది మా అమ్మ.
ఆగు.
hi
అయితే నిన్న మొన్న అంటే వీడియో రూపంలో మాట్లాడాలంటే కొంచెం అమ్మకు కొత్త కాబట్టి
hi hi
okay. అమ్మమ్మ చెప్ప, నాయన అమ్మమ్మ చెప్పాలి. అమ్మమ్మ చెప్పినాక అప్పుడు నువ్వు చెప్పాలి. ఓకే, నువ్వు చెప్పినావు ఆల్రెడీ. ఇంకోటి వచ్చేసి మా అక్క వచ్చేసి ఇంకేం చేస్తున్నావు అక్క? ఇంకేం చేస్తున్నావు?
నేను కొంచెం మసాలా వేసేది.
మసాలా చేస్తున్నా. అది ఏది ధనియాల మసాలా అక్క? దగ్గు తిన్నారు, స్వీట్ తిన్నారు, దగ్గు చేస్తున్నారు.
ఏ
అయిపోయిందా? మసాలా వేసేసి ఇప్పుడు దీనిలో ఏమైనా తక్కువ పడ్డదా ఏమైనా?
ఏం తక్కువ విత్ పప్పు.
ఓకే ఓకే నైస్. దానిలో ఆ పునుగులు తినే మంచిగా ఉన్నాయి, నల్లగున్నా కానీ మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, టేస్ట్ ఉన్నాయి.
వేడి వేడి తిని బాగుంటాయి.
వేడివేడిగా తినేసేయరి, పునుగులు తినేసేయరి.
ఓటో బోటో బడి
అయ్యో బంద్ చేసిన అవరా కూర
కూర బంద్ చేయాలి, అట్లనే ఉన్నది. నేను ఏడ బంద్ చేయాలి, బంద్ చేయలే.
ఈ మసాలా
కూర అట్లనే ఉన్నది, బంద్ చేయలే.
ఉడికిందా చికెన్? ఉడికిందా?
అయితే మా ఇద్దరు అల్లుళ్ళు ఎట్లా అంటే కొంచెము కొంచెం వీళ్ళకి ఇక్కడికి వస్తే చాలా ఫ్రీడమ్ అనమాట. అక్కడ కొంచెం వాళ్ళకి ఫ్రీడమ్ అనేది ఉండదు. ఇక్కడ ఆడుకోనికి కూడా బయట పిల్లలు ఉంటారు. అక్కడ వచ్చేసి అపార్ట్మెంట్లో ఉంటుంది కాబట్టి బయట ఆడుకోవాలన్నా కానీ వెళ్ళరు అనమాట.
బోట్ కనిపిస్తుంది
ఇక్కడైతే పిల్లలకు చాలా ఫ్రీడమ్ ఉంటుంది. ఓకే తినేసారు మరి, తెచ్చుకోపో, ప్లేట్లో తెచ్చుకోపో. తిని తిని తిన.
నాకు ఇది ఇది నాకు ఇది వద్దు.
జరుగు జరుగు. ఎందుకు ఆ ప్లేట్లు బాగాలేదా?
అన్ని ప్లేట్స్ మంచిగా ఉంటాయి.
ఇట్లా అద్దుకోదు, గిన్నె గిన్నెలు వేసుకోవాలి. మళ్ళీ ఎవరైనా అద్దుకుంటారా? ఏ నీకేనారా నీకు?
ఎవరు? ఏ నాకు వద్దులే, మీరు తినేసి. ఏ నేను క్యాంటీన్లో తింటూనే ఉంటా కదా.
ఎందుకు నల్లగునే తింటలేవు రవి?
ఏ టేస్ట్ ఉన్నాయి, నల్లగున్నా కానీ టేస్ట్ ఉన్నాయి. ఒక రకమైన పునుగులైనా కానీ బాగున్నాయి, వెరైటీగా బాగున్నాయి, టేస్ట్ బాగుంది.
అన్నంటావు మళ్ళీ నేను తినంటావు.
ఏ ఆడ నేను టిఫిన్లని
ఏందా చికెన్ మసాలా ఇది? ఇంక చికెన్ మసాలా ఏమవుతాయి? అదే అన్ని మసాలాలు ఉంటాయి అన్న, ఏమేకు వద్దా?
అదిగో వచ్చినానా?
ఏమవుతాయి ఇక ఘాటు ఘాటు అవుతుంది.
పట్టుకురావాలా చికెన్ మసాలా?
ఉంది ఉంది
మసాలా ఉందా? అయిపోయిందా?
ఉన్నది, ఇక ఇల్లనే ఉంది చికెన్ మసాలా.
తినేసేరి. ఇది అనమాట మా అల్లుళ్ళు వచ్చేసి ఇక ఈ వాళ్ళకు తినేసారు.
కొంచెం అయితే ఎందుకంటే ఆల్రెడీ మసాలా పెడతారు కదా మళ్ళీ.
ఇక ఇది తిన్నాక మరి అన్నం కూడా తినాలా? ఓకే, ఇది తిన్నాక అన్నం కూడా తినాలి. ఓకే సరేనా?
నేను బగారా
ఓకే వెరీ గుడ్.
కొంచెం
బాగుందా విష్ణు? బాగున్నాయా? ఓకే మీరు కూడా తినేసారాక?
తిన్నా మస్తు ఉంది.
రమ్మని రమ్మని. ఓమా నాకు ఒకటి, విష్ణు నాకు ఒకటి. ఓకే thank.
అరే ఆ పప్పులు అద్దేరా, పప్పులు
నువ్వు తిను, నువ్వు తిను, వద్దుగా నువ్వు తిను,
అది
నువ్వు బతుకొని తిను.
బాగా కలుపుకొని కూరలు కలుపుకో, అన్నంలో కలుపుకోవాలి ఉంటుంది కదా.
అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే పులుగులు అయితే టేస్ట్గా బాగున్నాయి,
హలో, ఏడున్నావు?
టేస్ట్గా రెసిపీగా మంచిగా ఉన్నాయి.
నిన్న వస్తున్నావా? పని చేయరాదే మళ్ళీ, ఎందుకు పని చేయలే?
ఇది బంద్ చేసే ఓమా, బంద్ అయిపో మరిగా.
ఉడికిందా?
నువ్వే కదా ఉడికిందన్నావు.
నేను చూసిన ఒక ముక్క
ఆయన ముక్క నోట్లో వేసుకోపోరు అది ఆయన.
అయితే ఒక ముక్క తీసుకురా పో మరి. అయితే కూర చికెన్ వచ్చేసి ఇంకోటి చికెన్ బాగా ఎంత ఉడికితే అంత మంచిది అనమాట. ఎందుకంటే చికెన్ కదా బాయిలర్ కోడి, బాయిలర్ కోడి కాబట్టి ఎంత ఉడికితే అంత మంచిది. ఎందుకంటే అంత వ్యాక్సిన్ బాగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి.
హలో,
దగ్గర
ఏంటిది అది చికెనా? అయితే ఇది లెగ్ పీస్ అయితే తింటా, అది నా చెస్ట్ అయితే తింటుంది కదా నాకు.
లెగ్ పీస్ అంటే
లెగ్ పీస్ రాను అన్నయ్య.
చెస్ట్ చెస్ట్ ఎందుకు కట్టించావే? పా కాలుతుంది.
బాగున్నారా?
ఉడికింది, మంచి వస్తుంది.
కుక్కర్లో ఉడకబెడితే అయిపోవాలా? బాగుంటుందా అట్లా?
బాగుందా?
కూర చికెన్ అవసరం లేదు కుక్కర్లో, బట్ ఏంటంటే ఉడకాలని బాగా ఉడకాలని అడుగుతున్నాను అనమాట.
బంద్ చేయనా?
బాగుంది బాగుంది, బంద్ చేసి.
బంద్ చేయి, బంద్ చేస్తున్నా.
చాలు చాలు
ఎసరు ఉందా అలా?
లేదు ఇక చాలు.
పప్పు పప్పు
ఎసరు పోయే ఎసరు ఎప్పుడు కూరలో ఎసరు పోయరేందే?
కారం ఉందిరా.
ఏ ఎసరు ఎందుకట,
ఎప్పుడు వీళ్ళు కూరలో ఎసరు ఎసరు పోయరు.
ఎసరు పోయి అన్నట.
ఇదనమాట మాది మినీ ఫ్యామిలీ అనమాట.
ఆ టీవీ ఎందుకు పనిచేసినవురా?
టీవీ అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటుందని.
ఇంకా
అంత ముట్టుడు అయితే అది ముట్టుడు ఇది ముట్టుడు.
నన్ను నేనట
కూసో కూసో, మెల్ల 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 కింద పడాలి. ఓకే నువ్వు కూడా తినే, నువ్వు కూడా తిని తినిగా, నువ్వు కూడా తిని. అయితే ఇది ఫ్రెండ్స్. అయితే ఏమైంది ఏమైంది రా కన్నా? అరే
అంత కారమై దగ్గుతున్నావు ఇంకా.
అయిపోయింది. అది ఇంత.
అబ్బాయికి ఇచ్చా ప్లేట్గా
ఎందుకు దగ్గుతురాక?
స్వీట్లు బిస్కెట్లు కూల్ డ్రింక్లు తాగితే తాగ.
అవునా.
కూర లేదు, పోయింది, ఏం తెలియదు నేను ఈసారి. ఈ పిల్లల పరిస్థితి బట్టి నాకు
అయితే మా అమ్మ వచ్చేసి బయట ఎక్కువ తిన్నదనమాట.
మళ్ళీ
ఇంట్లోనే ఏదైనా చేస్తే తింటుంది, లేకపోతే రూపాయి కూడా ఖర్చు పెట్టదు. కాబట్టి అప్పుడప్పుడు ఇంట్లో తృప్తిగా తినంటే తినది.
ఇల్లనే అద్దుకో, నువ్వు ఇల్లనే అద్దుకో. సరే
తిని తిన్నని అరే గట్ల లేపుతుంది ఇందాక
తినని చాలంటలే ఆయనకి.
తినంది.
మెల్ల తిని అది ఎందుకు తేకమ్మను.
అయితే టేస్ట్ మంచిగా ఉన్నది. ఇది గోధుమ పిండా లేకపోతే మైదా పిండాక?
శనగపిండి
శనగపిండా మంచిగా ఉన్నాడు.
శనగపిండి అసలు బజ్జీల పిండి. మేము ఇక పెద్ద మిరపకాయలు లేవు కదా అని పకోడలాగా వేసింది, పునుగులాగా వేసింది.
పులుల్లాగా బాగున్నాయి. పెద్ద మిరపకాయలు అంటే నాకు వచ్చేటప్పుడు చెప్తే నేను పట్టుకొస్తున్నాను, మార్కెట్లో దొరుకు.
నువ్వు ఏడ బిజీగా ఉన్నావు?
ఏ బిజీ ఏముంటుంది, వచ్చుడేనా బండి మీద వచ్చినా ఒక పొద్దుగాల ఫోన్ చేసినా కానీ పట్టుకొస్తుండే. ఓకే ఇదైతే పులుగులు అయితే కూడా బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
బోనాలు బోనాల పండుగ బిడ్డ అడిగిందని పావు కిలో తెచ్చిన. ఇవన్నీ ముప్పై రూపాయలు పావు కిలో చీనీ.
ఏంటిది?
తినేమండి.
బయట కూడా ముప్పై రూపాయలు ప్లేటు.
అయితే ఇది
వాళ్ళు చేసుకుంటే ఎక్కువ వస్తాయి.
అయితే ఇట్లా మనము దగ్గర దగ్గర ఈ వీడియో వచ్చేసి మేము ఎప్పుడు అని అంటే మళ్ళీ అప్పుడు బోనాల పండుగను ఇప్పుడు ఒకసారి వీడియో తీసినాము. మళ్ళీ బోనాల పండుగ కూడా మినిమం ఒక ఎనిమిది ఐదు నెలలు అవుతుంది అనుకుంటా అప్లోడ్ అయింది.
అప్లోడ్ చేసినాం మరి.
అయితే ఇప్పుడు అప్పుడు మొన్న బోనాల పండుగ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఈరోజు వచ్చేసి మేము ఇక మళ్ళీ మినీ ఫ్యామ్ ఫ్యామిలీ మళ్ళీ కలిసినాం అన్నమాట. అయితే అప్పుడు ఫ్యామిలీతో కూర్చున్నామంటే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత కూర్చున్నాము. ఇంకోటి వచ్చేసి ఇది friends, please subscribe to channel. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe to my channel. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పక సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు చెప్పక బోలో.
బాయ్. నాది గొంతు బాగా
గొంతే ఏముండదు అక్క, చెప్పేసి చెప్
నువ్వు చెప్పరాదురా.
ఫస్ట్ చెప్తుండు కదా, చెప్పాక. అరే వీడియో అన్నది ఇప్పుడు మన ఫ్యామిలీ, ఇప్పుడు తర్వాత ఫ్యామిలీ అందరము అందరూ మన సబ్స్క్రైబ్స్ మన కుటుంబం అడుగుతూ ఉంటారు అనమాట.
నాకు ముఖ్యం మాట్లాడుతుంది నా.
ఇప్పుడు ఓకే, మొన్న కామెంట్ రూపంలో అడిగారు మీ సిస్టర్ రావట్లేదు అని మేము మెసేజ్ పెట్టారు. అయితే కాబట్టి ఇప్పుడు వాళ్ళకి వీడియో రూపంలో వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా మన ఫ్యామిలీ కూడా సంతోషపడతారు. కాబట్టి ఈ సబ్స్క్రైబ్స్ కూడా మన ఫ్యామిలీ అనమాట. కాబట్టి మీరు అట్లా చెప్పకుండా ఉంటే అందరూ బాధపడతారు అక్క. చెప్ సబ్స్క్రైబ్ టు my channel అనొచ్చు అనక్క.
నేను
బోలో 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 అక్క, బోలో
రాదురా.
బోలో అక్క. సబ్స్క్రైబ్ ఎంకరేజ్ చేయాలక్క, తమ్ముడిని ఎంకరేజ్ చేయకపోతే ఎట్లా చెప్పును?
అయినా డిస్కస్ చేస్తున్నారా?
ఎంకరేజ్ చేస్తే సక్సెస్ అయితే అప్పుడు మా అయితే నేను ఇంకోటి ఫ్రెండ్స్, నేను సక్సెస్ అయితే మా అక్కకు కూడా ఒక చిన్న ఛానల్ కూడా పెడతా.
నా వాడు చెప్పాను, మా వాడు మంచిగా చెప్తాడు.
కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తమ్ముడు సక్సెస్ అవుతాడా లేదని డౌట్గా ఉన్నది కాబట్టి కాబట్టి ఒక్కసారి
మా యువర్స్తున్నాడు మంచిగా అంటాడు. యువర్స్ అన్న
ఏంటి
ఈ పిల్లలు అన్నారు, అప్పుడే అన్నారు సబ్స్క్రైబ్ అన్న, పిల్లలు అన్నారు ఈయన కూడా నువ్వు అను ఇక్కడికి వచ్చి వీడియోలోకి రా, వీడియోలోకి రాట్రా, ఆడ ఎద్దుదా
అంటాడు. మా యువర్స్ అన్న ఇక్కడ ఇక్కడ వచ్చి చెప్తా.
ఏంటిది
నువ్వు ఎలా చెప్తారట
ఏంటిది?
అక్కడ కూర్చో, అడ్డం వస్తున్నావు.
అని చెప్పు.
Subscribe to
ఏం చెప్పాలి?
అగా మామ ఏం చెప్తున్నాడు?
subscribe to my channel Anu.
Subscribe to channel.
Okay, thank you. నువ్వు చెప్పక, నువ్వు చెప్పక చెప్పక.
నేను చెప్పు.
ఇది friends, please subscribe to channel. మా అక్క వచ్చేసి వీడియో రూపంలో కొంచెము మాట్లాడాలన్నా ఇబ్బంది పడుతుంది. మళ్ళీ ఒక వీడియో రూపంలో మళ్ళీ కలుద్దాం. Bye friends.